ఈరోజు మా పిల్లలకి స్కూల్లో ప్రైజెస్ వచ్చినాయి అన్నమాట. వాళ్ళు ఏదో కోస గేమ్,
లెమన్.
మా పిల్లలు గేమ్స్ ఆడితే స్కూల్లో వాళ్ళకి సర్టిఫికేట్, అలాగే చూడండి మెడల్ వచ్చింది. ఖదీజా నీదేది చూసారా?
నాకు మ్యూజికల్ చైర్కి వచ్చింది సెకండ్.
Uzairకి దేంట్లో వచ్చింది? లెమన్ స్పూన్, లెమన్ స్పూన్లో సర్టిఫికేట్ వచ్చింది చూడండి.
రెండు సార్లు ఆడాను.
సెకండ్ ప్రైజ్ వచ్చింది Uzairకి. అలాగే మెడల్ కూడా ఇచ్చారు.
నేను ఈరోజు చాలా హ్యాపీ ఉన్నాను
ఏది మెడల్ చూపించు. Very good. అలాగే మా ఖదీజాకి కూడా మ్యూజికల్ చైర్స్లో వచ్చిందనమాట, ప్రైజ్ వచ్చింది.
మేడం.
అలాగే మెడల్ కూడా ఇచ్చారు. అదే
ఫ్రెండ్స్, నేను ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ వచ్చింది అని.
నేను కూడా ఫ్రెండ్స్.
నువ్వు కూడా ఏమన్నారు టీచర్ అది ఇచ్చేటప్పుడు? ఎవరు ఇచ్చారు నీకు?
రాధిక టీచర్ ఇచ్చారు.
మీ టీచర్ ఇచ్చారా? ప్రిన్సిపల్ వాళ్ళు ఎవరు రాలేదా?
వచ్చారు, ఫోటోలు దిగారు.
ఫోటోలు తీ తీసుకుని ఇచ్చారా?
మేడం అయితే ఇలా పెట్టారు,
ఏం పెట్టారు?
ఇలా పెట్టారు. బ్యాక్ సైడ్ నుంచి ఇలా పెట్టారు నా పక్కన.
ఓకే. ఇంకా అందరు అందరు క్లాప్స్ కొట్టారా?
క్లాస్ కొట్టారు.
పెట్టారు. అంతా హ్యాపీగా లేదు, కొంతమందికి రాలేదండి. పచ్చిలు వేస్తున్నారు.
కొంతమంది ఏడుస్తున్నారు క్లాస్లో రాలేదని.
మా క్లాస్లో కూడా ఏడుస్తున్నారు, రాలేదు.
నువ్వు?
కచ్చి కచ్చి అంటుంది ఒక అమ్మాయి.
నాకు కూడా నాకు కూడా
మీ మీ స్కూల్ నుంచి నాకు మెసేజ్ వచ్చింది, ఫైవ్ రేపు ఫైవ్కి యాన్యువల్ సెలబ్రేషన్స్ ఉన్నాయని.
స్టేజ్లో డ్యాన్స్ చేస్తారు, మేము వెళ్ళి చూడాలి.
కానీ ఫ్రెండ్స్, కానీ ఈ ప్రైజెస్ మీకు రేపు అక్కడ ఇచ్చుంటే బాగుండేది కదా.
చాలా బాగుంది, అందరు క్లాస్ కొట్టు ఉంటారు.
అక్కడ స్టేజ్ పైన పెట్టి ఇచ్చుంటే బాగుండేది.
ఈ రోజే ఇచ్చారేమో,
క్లాస్ రూమ్లో ఇచ్చారు అది అక్కడ.
క్లాస్ రూమ్లో కాదు బయట ఇచ్చారు.
అదే ఎక్కడైనా సరే రేపు ఆ యాన్యువల్ సెలబ్రేషన్స్లో ఇచ్చుంటే బాగుండేది కదా. అందరూ చూసేవాళ్ళు, క్లాప్స్ కొట్టేవాళ్ళు, మీకు కూడా స్టేజ్ పైన పిలిచినట్టు ఉండిద్ది, బాగుండేది. సర్లే కానీ ఓకే. ఈ సర్టిఫికేట్స్ కొంచెం డెలికేట్గా ఉన్నాయి, రేపు వెళ్ళి దీన్ని లామినేషన్ చేపిద్దాం, ఓకేనా?
చేసి అక్కడ వెళ్దాం. అక్కడ
ఓకే.
పనుండి గుంటూరుకి వెళ్ళి మళ్ళా రిటర్న్ తెనాలి వచ్చేటప్పుడు నారాకోడూరు అని ఒక ఊరుంది. అక్కడ షెల్ పెట్రోల్ బంక్లో ఈ విధంగా ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి ఇక్కడ టీ అది దొరుకుతుంది. టీ తాగుదామని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడైతే చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ అన్నీ ఇక్కడైతే దొరుకుతాయి. చూడండి, ఇక్కడ కూల్ డ్రింక్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇన్స్టెంట్గా వీళ్ళు నూడిల్స్ కూడా చేసిస్తారనమాట. మేము నూడిల్స్ అలాంటి ఏం తినలేదు, కానీ ఇక్కడ టీ తాగటానికి వచ్చాము. ఇక్కడ నైట్ మనకి ఏ టైంలో వచ్చినా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడైతే టీ అనేది దొరుకుతుంది అన్నమాట. టీ, కాఫీ అన్నీ ఇక్కడైతే డిస్పోలో ఇస్తారు టీ, గ్లాసులో అయితే ఏమి ఇవ్వరు. ఇక్కడైతే బిస్కెట్స్ అలాగే ఇన్స్టెంట్ నూడిల్స్ అవన్నీ ఇక్కడైతే ఉన్నాయన్నమాట. చూడండి, కూల్ డ్రింక్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. అలాగే లేస్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే మనకి వెహికల్ సంబంధించిన అవి ఉన్నాయి అన్నమాట. కార్ సంబంధించిన వైఫర్స్ అవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇక్కడ అయితే కొన్ని స్నాక్స్ ఐటమ్స్ అవి కూడా ఉన్నాయి ఇటు పక్కన. ఎప్పుడైనా నైట్ టైం టీ తాగాలన్నప్పుడు టీ కానీ కాఫీ కానీ ఇక్కడ ఫ్రెండ్స్తో పాటు వచ్చి ఇక్కడ టీ తాగుతాం అనమాట. బాగుంటుంది ఇక్కడ. మీరు కూడా వచ్చి ట్రై చేయండి.